క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తునామమున మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచచ్చు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క ఉచిత మహాకృప చేత దేవుడు మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకు అవకాశాన్ని అనుగ్రహించి ఉన్నారు ప్రియులారా. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా కీర్తన గ్రంథము 18వ అధ్యాయము మరి 28వ వచనము చదువుకుందాము. నా దీపం వెలిగించు వాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. క్రీస్తునందున ప్రియులారా, దేవుడు మన యొక్క దీపమై ఉన్నారు ప్రియులారా. దేవుడే మన జీవితానికి వెలుగుగా ఉన్నారు. మన యొక్క జీవితంలో వెలుగులను నింపేవారు ఆయననే. కనుక సమయమును పోనీయక మనము దేవుని సన్నిధానంలో గడపవలసినటువంటి వారంగా ఉంటున్నాం. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగపరచుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్త కలిగి జీవించాలి ప్రియులారా. కాబట్టి మరి మనమందరం కూడా పరిస్థితులను బట్టి, పరిస్థితుల యొక్క ప్రభావము, చుట్టూ జరుగుతున్నటువంటి విషయాలన్నిటి గురించి మనము కూలంకషంగా స్పష్టంగా దేవునికి తెలియపరుస్తూ ప్రార్థనలు చేస్తూ ఉన్నట్లయితే మన దీపాన్ని వెలిగించి నడిపించే దేవుడు మనకున్నాడు కనుక దేవుడు మన యొక్క చీకటిని వెలుగుగా చేసే దేవుడుగా ఉన్నారు. కాబట్టి నీ వాక్యము నా త్రోవకు వెలుగు, నా మరి అని 119వ కీర్తన 105వ వచనంలో వ్రాయబడింది ప్రియులారా. కాబట్టి ఆయన యొక్క వాక్యమే మన యొక్క త్రోవకు వెలుగై ఉన్నది ప్రియులారా. కాబట్టి మనమందరం కూడా ఆ వెలుగులో మనము నడుచుకునే వారంగా ఉండాలి. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. కాబట్టి దేవుని యొక్క వాక్యమే మన యొక్క పాదాలకు దీపంగా ఉంది, మన యొక్క త్రోవకు వెలుగుగా ఉంది. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని బాగా చక్కగా చదువుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం, ధ్యానించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి జుంటి తేనె దార లాంటి మధురమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనము స్మరణకు తెచ్చుకుంటూ ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉంటున్నాం. మన యొక్క నడకను దిద్దుకుంటూ ముందుకు సాగాలి. మరి కీర్తనకారుడైనటువంటి దావీదు 19వ కీర్తనలో నా నోటి మాటలు నా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారం లగునుగాక అని ప్రార్థన చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనము మన యొక్క నడక దిద్దుకోవడానికి మనం వాక్యాన్ని చదవాలి. నడక దిద్దుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే మనలో ఉన్నటువంటి లోటుపాట్లన్నింటినీ ఆయన రక్తంలో కడుక్కుంటూ ఉన్నట్లయితే మరి మన జీవితము, మన నోటి మాటలు, మన యొక్క హృదయ ధ్యానము దేవుని దృష్టికి అంగీకారంగా ఉండి మరి దేవుని యొక్క కృపను మనము పొందుకునే వారంగా ఉంటాం ప్రియులారా. 19వ కీర్తన 14వ వచనంలో యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడు, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారం లగునుగాక అంటున్నాడు. కాబట్టి ఆ విధంగా మరి మనము ప్రార్థన చేయాలి. క్షమాపణ అడుగుతూ సరి చేసుకుంటూ దిద్దుకుంటూ మనము ప్రార్థన చేసేవారంగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మరి మనము వెలిగించబడిన దీపం వలె మరి అనేకులకు వెలిగించేవారుగా మార్చబడతాం. మరి ఆ ప్రకారంగా దేవుడు మనకు సహాయం చేస్తారు. ప్రేమ నమ్మకంగా కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రాడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాము, కొనియాడుతున్నాము. వందనాలు, స్తోత్రాలు ప్రభా. నా దీపము వెలిగించువాడు నీవే, నా యొక్క దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయునని కీర్తనాకారుడు పలుకుతున్నాడు ప్రభా. మరి ఆ విధంగా తండ్రి నేను మరి నా యందు విశ్వాసం ఉంచువారు లోకమునకు వెలుగు అని చెప్పేసి చెప్తున్నారు ప్రభా. మరి తండ్రి నేను లోకమునకు వెలుగైన ప్రకారం మీరును లోకమునకు వెలుగై ఉన్నారని చెప్తున్నావు ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఆ విధంగా తండ్రి నేను మేము వెలిగించబడినటువంటి వారమై తండ్రి అనేకులకు వెలిగించే వారంగా, నైనా త్రోవ చూపించేవారుగా మమ్మల్ని ఇంకా ఇంకా సిద్ధపెట్టండి, ఇంకా సిద్ధపెట్టండి. ఇంకా మాలో ఉన్నటువంటి అజ్ఞానపు చీకట్లను పారదోలండి తండ్రి. సహాయం దయచేయండి, కనికరంగా కార్యం జరిగించండి, మీ చిత్తం నెరవేర్చండి, మీ నామాన్ని కనపరుచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త ప్రభా. తండ్రి ప్రతి విధమైన సహాయం అనుగ్రహించండి, నెమ్మది అనుగ్రహించండి, సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి, కృపను అనుగ్రహించండి ప్రభా. నేను మరి తండ్రి మీరే బలపరచండి, భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి. ప్రతి విధమైనటువంటి ఆటంకాలన్నింటినీ కూడా కొట్టేసేయండి ప్రభా. శిలువలో మేకులతో కొట్టండి ప్రభా. సాయం దయచేయండి, కనికరంలో కార్యం జరిగించండి నాయన. తండ్రి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. నేను మరి తూర్పునకు పడమర ఎంత దూరంగా ఉన్నదో నేను మరి అంత దూరపరిచి తండ్రి పవిత్రపరిచి నిర్దోషులుగా చేసి యథార్థవంతులుగా చేసి, మమ్మల్ని న్యాయవంతులుగా చేసి తండ్రి నైనా మీ యొక్క తండ్రి గుణాతిశయములను ప్రచురం చేసేవారినిగా మమ్మల్ని మార్చి రాజులైన యాజక సమూహంగా మీ సొత్తుగా చేసినటువంటి నైనా మా ప్రియుడవు నీవే ప్రభా. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా ఇంకా మీ సారూప్యంలోనికి మమ్మల్ని నైనా నడిపించండి. దినదినము నీ యొక్క సారూప్యంలోకి నడిపించండి. క్షణక్షణము మీ యొక్క రక్షణ అనుభవం మాకు మరల మరలా పుట్టించండి తండ్రి. సహాయం దయచేసి నడిపించండి. మాటి మాటికి మేము పాపం చేసే వారంగా కాకుండా మాటి మాటికి తండ్రి నేను దిద్దుకునే వారంగా, నేను పరీక్ష చేసుకునే వారంగా ఉంటకు సహాయం దయచేదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి అరుణోదయమున యోబు తన కుమారుల కొరకు ప్రార్థన చేసినట్లుగా తండ్రి నైనా మరి మీ కృపలో నైనా మా ప్రియులను జ్ఞాపకం చేసుకొని తండ్రి దర్శించి తాకండి, ముట్టండి, సాయం దయచేయండి. ఎగ్జామ్ రాస్తున్నటువంటి బిడ్డలందరినీ, రాయబోతున్న బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి జ్ఞానము, జ్ఞాపశక్తి, తెలివి, బుద్ధి, బలం దయచేయండి. ఆలోచన శక్తి దయచేయండి, నీ కృప దయచేయండి. నీ యొక్క తండ్రి నేను మీ యొక్క వెలుగులోనికి నడిపించండి తండ్రి, సహాయం దయచేయండి. ఇంకా మా వృద్ధులను, పెద్దలను అందరినీ దీవించండి, బంధువులందరినీ రక్షించండి తండ్రి. ఎవరెవరికి రక్షణ అనుభవం లేదో, ఎవరెవరు వ్యసనాలతో ఉన్నారో, ఎవరెవరు తండ్రి నైనా మరి వ్యతిరేకులుగా ఉన్నారో, ఎవరెవరైతే సిలువకు శత్రువులుగా ఉన్నారో వారందరినీ రక్షించండి, విడిపించండి. నరకంలో నుంచి లాగినట్లుగా లాగండి తండ్రి, బయటికి లాగండి తండ్రి. సహాయం దయచేయండి. మీ నామనందు విశ్వాసం ఉంచి మీ కుమారులుగా కుమార్తెలుగా మార్చబడాలి నైనా సహాయం దయచేయండి. అలాగే చిన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. వారు రాసే ఎగ్జామ్స్లో తోడైండి నడిపించండి. అన్ని విధాలుగా తోడి నడిపించి నాయన మంచి ఆరోగ్యంతో అందరినీ నింపండి నాయన. క్షేమం దయచేయి నాయన తండ్రి. కృపాక్షేమములు వెంట రావాలి ప్రభా. తండ్రి మా శత్రువులు ఎదుట నీవు మాకు భోజనం సిద్ధపరిచే దేవుడు అయినందుకు వందనాలు. నూనెతో మా తల అంటి ఉన్నావు, మా గిన్నె నిండి పొర్లుచున్నది, అదంతా కూడా నీ ద్వారానే ప్రభా. నైనా మేము బ్రతుకు దినంలో నీవు నైనా కృపతో మమ్మల్ని నింపుతున్నందుకు వందనాలు, క్షేమంతో నింపుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. చిరకాలం మేము యెహోవా మందిరంలో నివసించే వారినిగా మమ్మల్ని చేయండి తండ్రి, చేయండి, చేయండి తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. కార్యాన్ని జరిగించి మీ నామాన్ని ఘనపరుచుకుందరని, ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించుదురని, నెమ్మది అనుగ్రహించి నడిపించుదురని, మహిమ ఘనత ప్రభావాలు నీకే అర్పించుకుంటూ గొప్పవారినిగా నేను ప్రతి బిడ్డను తయారు చేయుదురని, వారు వారు కలిగి ఉన్నటువంటి లోపాలు సరిచేయుదురని, మీ యొక్క రక్తంతో అందరినీ కడుగుదురని నైనా మరి తండ్రి మీ చిత్తం చేసేవారిగా మమ్మల్ని మార్చుదురని యేసునామములో వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.